అందరికీ నమస్కారం. సో aposs 10th క్లాస్లో భాగంగా science అండ్ టెక్నాలజీ, తెలుగులో శాస్త్ర మరియు సాంకేతిక విజ్ఞానం నుంచి ఇందులో లెసన్స్ మనం వీడియోస్లో కొంచెం కొంచెం అంటే టాపిక్ వైజ్ చెప్పుకుందాము. సో ముందుగా paper number code 212 science and technology. ఈ పేపర్లో మనకి ఫిజికల్ science, బయాలజీ రెండు కలిపి ఉంటాయి. సో ఈ యొక్క శాస్త్ర మరియు సాంకేతిక విజ్ఞానంలో ఏ ఏ లెసన్స్ ఉంటాయో ఒకసారి చూద్దాం. ఇందులో చాప్టర్ 1 యాంత్రిక శాస్త్రము, పని మరియు శక్తి, ఉష్ణం, రసాయన చర్యలు, సమీకరణాలు, ఆమ్లాలు, క్షారాలు, లవణాలు, పరమాణు నిర్మాణం, కాంతి పరావర్తనం, కాంతి వక్రీభవనం, మూలకాల వర్గీకరణ, ఆవర్తన పట్టిక, రసాయన బంధం, విద్యుత్ శక్తి మరియు అయస్కాంతత్వం, కర్బన సమ్మేళనాల రసాయన శాస్త్రం. సో ఈ 12 లెసన్స్ మనకి ఫిజికల్ సైన్స్లో భాగంగా ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రతి పాఠం కూడా మనకి లోయర్ గ్రేడ్ నుంచి అంటే దగ్గర దగ్గర 6th class నుంచి 10th class వరకు ఉండే మొత్తం నాలెడ్జ్ని ఈ పాఠంలో పెట్టడం జరిగింది. ముఖ్యమైన అంశాలని మాత్రమే పెట్టడం జరిగింది. సో కాబట్టి నాలెడ్జ్ పరంగా చాలా అద్భుతమైన బుక్ ఇది. సో ఈ శాస్త్ర మరియు సాంకేతిక విజ్ఞానం అంటే science అండ్ టెక్నాలజీలో భాగంగా మనం ఈ వీడియోలో ఈ యాంత్రిక శాస్త్రంతో మనం మొదలు పెడదాము. సో ఈ యాంత్రిక శాస్త్రం వచ్చేప్పటికి అసలు యాంత్రిక శాస్త్రం అంటే ఏమిటి? సో యాంత్రిక శాస్త్రం అంటే ఏంటి? సో ఏదైనా ఒక వస్తువు మీద మనం బలాన్ని ప్రయోగించినప్పుడు ఆ వస్తువు యొక్క స్థానంలో మార్పు వస్తుంది. ఆ స్థానంలో మార్పు రావడం వల్ల వచ్చే ఫలితాలు అంటే వేగం కలుగుతుంది, అలాగే వేగం వల్ల వచ్చే ఫలితాలు, అదేవిధంగా చలనం వల్ల వచ్చే ఫలితాలు. సో ఇవన్నీ కూడా ఈ యాంత్రిక శాస్త్రంలో మనకి తెలుస్తాయి అన్నమాట. సో వస్తువు మీద ఎప్పుడైతే మనం బలాన్ని ప్రయోగించామో అప్పుడు ఆ వస్తువుపై స్థానభ్రంశం ఏర్పడుతుంది, అలాగే దానివల్ల ఫలితాలు ఏర్పడతాయి. అదేవిధంగా ఆ వస్తువు యొక్క వేగానికి సంబంధించి, అలాగే త్వరణం అంటే వేగంలో మార్పు, అంటే ఏదైనా ఒక వస్తువు కదులుతూ ఉన్నప్పుడు దాన్ని బలాన్ని ప్రయోగిస్తే సో అది చలనంలో ఉంటే కనుక విరామ స్థితిలోకి వస్తుంది, ఒకవేళ విరామ స్థితిలో ఉంటే కనుక చలనంలోకి వెళ్తుంది. ఈ విధంగా ఈ పూర్తి వివరణ అంతా కూడా మనకి యాంత్రిక శాస్త్రంలో పొందుపరచడం జరిగింది. సో దీని గురించి మనం ఈ వీడియోలో కొన్ని అంశాలని చర్చించుకుందాం. అందులో మొదటగా 1.1 విరామం. అసలు విరామం అంటే ఏంటి అంటే రెస్ట్. అంటే science పరంగా ఏదైనా ఒక వస్తువు విరామ స్థితిలో ఉందని ఎప్పుడు చెప్తాం? యాక్చువల్గా కాలంతో పాటు ఆ వస్తువు యొక్క స్థానం మారకపోతే అంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 6 గంటలు 1 సెకండ్ అయింది. 6 గంటల 2 సెకండ్లకి ఆ వస్తువు అదే స్థానంలో ఉంది, 3 సెకండ్లకి అదే స్థానంలో ఉంది, 4 సెకండ్లకి అదే స్థానంలో ఉంది. అంటే కాలంతో పాటు ఆ వస్తువు యొక్క స్థానంలో ఏమాత్రం మార్పు లేకపోతే దాన్ని మనం విరామం అంటాం. సో ఇక్కడ ఏమిచ్చాడు చదువు ఒకసారి. విరామం అనగానేమి? ఏ పరిస్థితుల్లో వస్తువు విరామంలో ఉంటుంది? వస్తువు కదలకపోతే విరామంలో ఉన్నట్ట? ఇలాంటి ప్రశ్నలు మన మెదడులో ఆలోచనలు రేకెత్తిస్తాయి. గెలీలియో ప్రకారం అన్ని భౌతిక రాశుల్లో కాలం అనే భౌతిక రాశి స్థిరము. అంటే భౌతిక రాశులు అంటే ఏంటి? మనం ఏదైనా ఒక అంశాన్ని ప్రస్తావించినప్పుడు దాన్ని దేనితోనే పోల్చి చెబుతాం అనమాట. అలా పోల్చి చెప్పడంలో రాశుల్ని మనం భౌతిక రాశులు అంటాం. అందులో కాలం అనేది అత్యంత స్థిరమైంది. ఏ భౌతిక రాశినైనా సరే ఖచ్చితంగా కలవాలంటే కాలం అనే ఒక స్థిర భౌతిక రాశితో మాత్రమే కొలవాలని గెలీలియో చెప్పాడు. సో పరిసరాలతో పోల్చినప్పుడు కాలంతో వస్తువు యొక్క స్థానంలో మార్పు లేకుండా వస్తువు విరామంలో ఉందంటాము. సో ఇది విరామం అనగానే మన దానికి మనకి డెఫినిషన్. పరిసరాలతో పోల్చినప్పుడు కాలంతో వస్తువు యొక్క స్థానంలో మార్పు లేకపోతే ఆ వస్తువు విరామంలో ఉందని అంటారన్నమాట. ఉదాహరణకి కొండలు, భవనాలు మొదలగున్నవి కాలంతో పాటు వాటి యొక్క స్థానంలో ఏమాత్రం మార్పు ఉండదు, కావున అవి విరామ స్థానంలో ఉన్నాయి అంటారన్నమాట. పార్కింగ్ స్థలంలో కారును ఉంచినట్లయితే కారు విరామంలో ఉన్నది అంటాం. ఎందుకంటే పరిసరాలతో పోల్చినప్పుడు ఆ పరిసరాలతో పాటు కారు కూడా విరామ స్థానంలోనే ఉంది. సో మరి నెక్స్ట్ మరి గమనం అంటే ఏంటి? గమనం అంటే మరి ఒక మాట chalanamu. చలనం అంటే ఏంటి? కాలంతో పాటు వస్తువు యొక్క స్థానంలో కూడా మార్పు ఉన్నట్లయితే ఆ వస్తువు గమనంలో ఉన్నదని అంటాం. అంటే అర్థం ఏంటి? కాలం మారుతుంది, దాంతోపాటు వస్తువు యొక్క స్థానం కూడా మారడాన్ని ఏమంటామంటే మనం గమనము అంటాం. అంటే motion, ఇంగ్లీష్లో motion అంటారన్నమాట. సో ఉదాహరణకి కదులుతున్న కారు, బస్సు, రైలు, క్రికెట్ బాల్ పరిసరాలతో పోల్చినప్పుడు వాటి యొక్క స్థానాల్లో మార్పు ఉంటుంది. అలాగే గ్రహాలన్నీ సూర్యుని చుట్టూ గమనం చెందుతున్నాయి. అంటే అర్థం ఏంటి? అన్ని గ్రహాలు సూర్యుని చుట్టూ నిరంతరం తిరుగుతూ ఉంటాయి. సో గ్రహాల యొక్క స్థానాలు సూర్యునితో పాటు పోల్చినప్పుడు నిరంతరం మార్పు చెందుతూ ఉంటాయి అన్నమాట. సో ఇవి విరామం మరియు చలనం యొక్క సాపేక్షకాలు అన్నమాట. విందాం ఒకసారి. ఒక వస్తువు విరామం మరియు చలనంలో కూడా ఉండదని చెప్పవచ్చు. సో ఒక వస్తువు విరామం మరియు చలనంలో కూడా ఎలా ఉంటుంది చూద్దాం. గమనంలో ఉన్న రైలు నందు కూర్చున్న వ్యక్తి స్థానం రైలుతో పోల్చినప్పుడు మార్పు లేదు, కావున ఆ వ్యక్తి విరామంలో ఉండడని చెప్పుకోవచ్చు.
పరిసరాలతో పోల్చినప్పుడు వ్యక్తి యొక్క స్థానంలో మార్పు ఉంది, కావున ఆ వ్యక్తి గమనంలో ఉన్నాడని చెప్పవచ్చు. భవనములు, పర్వతాలు మరియు చెట్లు భూమితో పోలిస్తే విరామంలో ఉంటాయి మరియు వాటిని విశ్వంతో పోలిస్తే అవి గమనంలో ఉంటాయి. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే కనుక ఏదైనా ఒక వస్తువు విరామ స్థితిలో ఉందా అని చెప్పాలంటే science పరంగా తన చుట్టూ ఉన్న పరిసరాలతో పోల్చి చెప్పాలన్నమాట. ఉదాహరణకి మనం ట్రైన్లో కూర్చున్నాం. ట్రైన్లో ఎదురు బదురు మనం ఇద్దరు వ్యక్తులు కూర్చున్నప్పుడు ఆ ఎదురు బదురు వ్యక్తులు, ఆ ఇద్దరు వ్యక్తులు కాలం గడిచే కొలది వాళ్ళిద్దరు స్థానాల్లో మార్పు ఉండదు. ఎందుకంటే తన ఎదురుగా ఉన్న వ్యక్తి ఆ ఎదురుగానే ఉంటాడు, ఏ పక్కకి వెళ్ళడు. అంటే కాలంతో పాటు ఆ వ్యక్తి స్థానంలో ఏమాత్రం మార్పు లేదు కాబట్టి సో ఆ వ్యక్తి దృష్ట్యా అంటే వాళ్ళిద్దరూ సాపేక్షంగా వాళ్ళిద్దరూ ఒకరికి ఒకరు విరామ స్థితిలో ఉన్నారు. కానీ మనం బయట చూసే వాళ్ళకి ఆ ట్రైను చలనంలో ఉంది, ఆ ట్రైన్లో ఉన్న వ్యక్తులు కూడా చలనంలో ఉన్నారు. ఎవరికి? బయట చూసే వాళ్ళకి అనమాట. అంటే పరిసరాలతో పోల్చినప్పుడు జరిగే మార్పునే మాత్రమే మనం అది విరామంలో ఉందా లేదా చలనంలో ఉందా తెలుస్తుంది మనకి. సో ఆ విధంగా ఒక వస్తువు విరామం మరియు చలనంలో కూడా సాపేక్షాలుగా ఉంటాయి అన్నమాట. సాపేక్షం అంటే పోల్చి చెప్పడాన్ని సాపేక్షము అంటాం. సో ఇక్కడ మనకు వచ్చే ఈ అంశంలో ప్రశ్నలు ఏంటి? విరామం అనగానేమి, చలనం అనగానేమి? సో విరామం అంటే ఏంటి? ఒక వస్తువు యొక్క స్థానము కాలంతో పాటు మారకపోతే ఆ వస్తువుని విరామ స్థానంలో ఉంది అంటాం. చలనం అనగానేమి? ఒక వస్తువు యొక్క స్థానము కాలంతో పాటు తన స్థానంలో కూడా మార్పు వస్తే ఆ వస్తువు యొక్క స్థానాన్ని, ఆ వస్తువుని చలనంలో ఉంది అంటాం. సో chalanamu లేదా గమనంలో రకాలు. నెక్స్ట్ సో motion అంటే చలనంలో ఎన్ని రకాలు ఉంటాయి, గమనంలో ఎన్ని రకాలు ఉంటాయి. అవి మనం జాగ్రత్తగా గమనిస్తే విశ్వంలోని ప్రతి వస్తువు కూడా గమనంలో ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే విశ్వం మొత్తం నిరంతరం అది ఏమవుతూ ఉంటుంది, మనకి భ్రమణం చేస్తూ తిరుగుతూ ఉంటుంది. మన భూమి ఎలా తిరుగుతుందో అదేవిధంగా అన్నీ తిరుగుతూ ఉంటాయి. సో అన్నీ తిరగడం వల్ల మనం ఏ విధంగా అయితే ట్రైన్లో ఇద్దరు వ్యక్తులు ఎదురు బెదురు కూర్చుంటే కనుక ఎలా అయితే వాళ్ళకి ఆ యొక్క గమనం తెలవట్లేదు, సో భూమి మీద ఉన్న అన్ని వస్తువులు నిరంతరం తిరుగుతూ ఉండడం వల్ల మనకి ఆ గమనం తెలవదు. సో వివిధ వస్తువులు వివిధ రకాల గమనాల్లో ఉంటాయి. కొన్ని సరళరేఖా మార్గంలో, మరికొన్ని వక్రరేఖా మార్గంలో గమనం ఉంటాయి, మరికొన్ని వేరే రకమైన గమనంలో ఉంటాయి. అయితే ఈ గమనాలు ముఖ్యంగా మూడు రకాలని చెప్తున్నారు. అవి ఏంటంటే, ఒకటి స్థానాంతర చలనం, భ్రమణ చలనం, కంపన చలనం. ఈ మూడు చలనాల గురించి నేర్చుకుందాం. మొట్టమొదటిది స్థానాంతర చలనం. సో మన చుట్టూ ఉన్న పరిసరాల్లో వస్తువు యొక్క చలనాన్ని గమనించినప్పుడు అన్నీ సరళ రేఖా మార్గంలో ప్రయాణం చేస్తున్నాయా, అన్నీ వృత్తాకార మార్గంలో ప్రయాణం చేస్తున్నాయా చూస్తే కనుక ఇక్కడ సరళ రేఖా మార్గంలో అంటే అర్థం ఏంటి? ఒక వస్తువు స్ట్రైట్ లైన్లో, అంటే ఇటు వక్ర మార్గం కాకుండా స్ట్రైట్గా నిదానంగా ప్రయాణం చేస్తే దాన్ని సరళ రేఖా మార్గం అంటారు. సో స్థానాంతర చలనంలో వస్తువు కదలడం అనగా వస్తువు ఒక రేఖా మార్గంలో భ్రమణం లేకుండా చలనం చేయుట అంటే ఏంటి? స్ట్రైట్ లైన్గా, అంటే ఏ వస్తువు అయితే కనుక నిటారుగా నిదానంగా స్ట్రైట్ లైన్లో ప్రయాణం చేస్తుందో అటువంటి చలనాన్ని స్థానాంతర చలనం అంటాం అనమాట. సో ఆ రేఖ సరళ రేఖ లేదా వక్ర రేఖ కావచ్చు అనమాట. సో స్థానాంతర చలనంలో ఉన్న వస్తువు ఉన్నప్పుడు వస్తువులోని కణాలన్నీ సమాన కాలాల్లో సమాన స్థానభ్రంశాన్ని కలిగి ఉంటాయి. అంటే అర్థం ఏంటి? స్థానాంతర చలనంలో ఉన్నప్పుడు వస్తువులోని కణాలన్నీ సమాన కాలంలో సమాన స్థానభ్రంశాన్ని కలిగి ఉంటాయి. అంటే ఏంటి? ఆ వస్తువులో ఉన్న అన్ని పార్ట్స్, అన్ని భాగాలు కూడా ఒకే రకంగా సమాన కాలంలో సమాన స్థానభ్రంశం అంటే ఒకే రకంగా అవి స్థానభ్రంశం జరుగుతుంటాయి. స్థానభ్రంశం అంటే ఒక చోట నుంచి ఇంకో చోట కదలడాన్ని స్థానభ్రంశం అంటాం. సో అంటే కాలంతో పాటు వస్తువులోని అన్ని పార్ట్స్, ఫర్ ఎగ్జాంపుల్ సైకిల్ ఉంది, కాలంతో పాటు సైకిల్లో ముందు టైరు ప్రయాణం చేస్తుంది, దాంతోపాటు అనుసంధానమై ఉన్న వెనకాల టైర్ కూడా ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఈ విధంగా కాలంతో పాటు ఆ వస్తువులో ఉన్న అన్ని భాగాలు ప్రయాణం చేస్తే దాన్ని మనం స్థానాంతర చలనం అంటాం అనమాట. సో రుజుమార్గంలో ప్రయాణం చేస్తున్న కారు స్థానాంతర చలనానికి ఉదాహరణ. రుజుమార్గం అంటే స్ట్రైట్ లైన్. నిత్య జీవితంలో స్థానాంతర చలనానికి ఉదాహరణలు రైలు బండి chalanamu, పక్షుల chalanamu, విమానం chalanamu, వాయువుల్లోని అణువుల chalanamu. సో ఇవన్నీ స్థానాంతర చలనం అనమాట. స్థానాంతరం అంటే ఏంటి? స్థానం మారడం. స్థానం మారడాన్ని స్థానాంతర చలనం అంటారనమాట. సో ఈ స్థానాంతర చలనంలో కదలడం అనమాట. అంటే ఇక్కడ ఏంటి స్థానాంతరం అంటే ఏంటి? స్థానం మారడం. అది మనకి ఒక్క రేఖైనా అవ్వచ్చు, లేదంటే స్ట్రైట్ లైన్ అవ్వచ్చు. అంటే స్థానం మారితే కనుక అటువంటి చలనాన్ని స్థానాంతర చలనం అంటారనమాట. ఇక్కడ స్థానాంతర చలనంలో మళ్ళీ రకాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, నిత్య జీవితంలో స్థానాంతర చలనానికి మరికొన్ని ఉదాహరణలు ఉంటాయి. రైలు బండి chalanamu, ఇది స్ట్రైట్ లైన్. పక్షుల chalanamu, ఇది ఏ రకమైన అవ్వచ్చు, వక్ర మార్గం అవ్వచ్చు, లేదంటే స్ట్రైట్ లైన్ అవ్వచ్చు. విమానం chalanamu, ఇది స్ట్రైట్ లైన్. నెక్స్ట్ వాయువులోని అణువుల చలనం. వాయువులో అణువులు ఒక క్రమంగా లేకుండా క్రమరహితంగా దానికి నచ్చినట్టు చలనంలో ఉంటాయన్నమాట. ఇలా స్థానాంతర chalanamu మూడు రకాలుగా విభజించడం జరిగింది అనమాట. అందులో మొట్టమొదటిది రేఖీ చలనం. అంటే ఇక్కడ వస్తువు ఏ వస్తువు అయితే కనుక తన చలన మార్గము సరళ రేఖలో ఉంటే, అంటే స్ట్రైట్ లైన్లో ఉంటే దాన్ని ఖచ్చితంగా రేఖీ chalanamu అంటారు. సో నెక్స్ట్ ఉదాహరణకి రుజుమార్గంలో ప్రయాణం చేస్తున్న కారు, జార విడవబడిన బంతి, స్తంభం నుంచి జారిపడుతున్న బాలుడు, స్వేచ్ఛా పతన వస్తువు. అంటే అర్థం పైనుంచి కొంత ఎత్తులోంచి ఒక వస్తువు కింద పడుతున్నప్పుడు అది స్ట్రైట్ లైన్లో నిటారుగా కింద పడుతుంది. ఇలా ఇటువంటి ఉదాహరణలు అన్నీ కూడా మీరు ఇంకా చాలా ఎన్నో రాయొచ్చు అనమాట. ఇవన్నీ మనకి దేనికి ఉదాహరణలు? మనకి ఇవి రేఖీ చలనానికి ఉదాహరణలు. సో దీని తర్వాత వృత్తాకార చలనం. ఒక వస్తువు స్థిర బిందువు లేదా అక్షము నుండి సమదూరంలో చలిస్తున్నట్లయితే ఆ చలనాన్ని వృత్తాకార chalanamu అంటారు. మళ్ళీ ఒకసారి, వృత్తాకార చలనం అంటే ఏంటి? ఒక వస్తువు స్థిర బిందువు అంటే ఏంటి? మధ్యలో కేంద్రాన్ని, ఏదో ఒక కేంద్రాన్ని ఆధారం చేసుకోవాలి, ఒక సెంటర్ పాయింట్ని ఆధారం చేసుకోవాలి. చేసుకుని ఆ అక్షం నుండి అంటే ఏంటి, ఆ రేఖ నుంచి సమాన దూరంలో, అంటే ఎక్కడైతే మనకి సెంటర్ పాయింట్ కేంద్ర బిందువు ఉందో దాని నుంచి సమాన దూరంలో చుట్టూ తిరుగుతూ ఉండాలన్నమాట. అంటే మనం ఏ డైరెక్షన్లో చూసుకున్నా సరే ఆ కేంద్ర బిందువు నుంచి ఆ చివర ఉన్న వస్తువుకి సమాన దూరం ఉండాలి. అటువంటి చలనాన్ని వృత్తాకార chalanamu అంటారన్నమాట. ఉదాహరణకి భూమి సూర్యుని చుట్టూ వృత్తాకార మార్గంలో ప్రయాణం చేస్తుంది. అలాగే భూమి యొక్క స్థానం కాలంతో పాటు మారుతుంది మరియు సూర్యుని నుంచి సమాన దూరంలో ఉండి కావున ప్రయాణ మార్గం వృత్తాకార మార్గంలో ఉంటుంది. సో గ్రహాలు సూర్యుని చుట్టూ తిరగడం అనేది వృత్తాకార చలనానికి ఉదాహరణ. ఈ విధంగా సూర్యుని చుట్టూ గ్రహాలు ఈ విధంగా తిరగడం అనేది వృత్తాకార చలనానికి ఉదాహరణ. సో అలాగే సైకిల్ లేదా కారు చక్రం యొక్క చలనం. సో సైకిల్ చక్రం కానీ కారు చక్రం కానీ వృత్తాకార చలనం తిరుగుతూ ఉంటాయి. సో చంద్రుడు భూమి చుట్టూ తిరిగే చలనం. సో ఇవన్నీ వృత్తాకార చలనానికి ఉదాహరణలు అన్నమాట. సో మన నిత్య జీవితంలో మరికొన్ని ఉదాహరణలు, కేంద్రం చుట్టూ ఎలక్ట్రాన్ చలనము అంటే science పరంగా ఒక పరమాణువులో కేంద్రం చుట్టూ ఎలక్ట్రాన్ తిరుగుతూ ఉంటాయి వృత్తాకార చలనంలో అనమాట. నెక్స్ట్ వృత్తాకార మార్గంలో తిరుగుతున్న కారు బొమ్మ, సూర్యుని చుట్టూ తిరుగుతున్న గ్రహాల చలనం, గడియారంలోని సెకండ్ల ముళ్ళు, నిమిషాల ముళ్ళు, గంటల ముళ్ళు చలనాలు, ఆటగాడు వృత్తాకార క్రీడా మైదానంలో చేయి పరుగు పందెం. సో ఇవన్నీ మనకి వృత్తాకార మార్గంలో తిరుగుతున్న చలనానికి ఉదాహరణలు. నెక్స్ట్ క్రమరహిత చలనం. సో ఏ వస్తువు అయితే క్రమంగా కాకుండా క్రమరహితంగా తన ఒక చలనం ఉంటే ఆ చలనాన్ని క్రమరహిత చలనం అంటారు. కీటకాలు చలనం, పక్షులు చలనం, అదేవిధంగా మనకి పొగలోని దుమ్ము కణాలు చలనం, ద్రవంలోని అణువుల చలనం, ఇవన్నీ క్రమరహిత చలనానికి ఉదాహరణ. సో ఇదంతా మనకి ఒక ఎస్ఏ క్వశ్చన్ కింద చలనాలు ఎన్ని రకాలు, వాటి గురించి వివరించండి అంటే మనం సొంతంగా రాయగలిగేట్లు కూడా ఉండాలన్నమాట. నెక్స్ట్ భ్రమణ చలనం. ఈ రకమైన చలనం గురించి మనం ఒకసారి ప్రస్తావిద్దాం. వస్తువు ద్రవ్యరాశి కేంద్రం లేదా తన అక్షం ఆధారంగా ప్రయాణిస్తే ఆ చలనాన్ని భ్రమణ చలనం అంటారు. వస్తువు ద్రవ్యరాశి కేంద్రం లేదా తన అక్షం ఆధారంగా ప్రయాణిస్తే ఆ చలనాన్ని భ్రమణ చలనం అంటారు. అంటే అర్థం ఏంటి? వస్తువు మొత్తం కూడా ఒక ఆధార బిందువు దాని కేంద్ర బిందువుని అనుసంధానం చేసుకుని ఉండాలి. అంటే వస్తువు చివరి స్థానానికి కేంద్రానికి మధ్యలో లింక్ ఉండాలన్నమాట. ఆ విధంగా అనుసంధానం ఉంటే అటువంటి చలనాన్ని ఏమంటామంటే భ్రమణ చలనం అంటారు. వస్తువు ద్రవ్యరాశి కేంద్రం లేదా తన అక్షం ఆధారంగా ప్రయాణిస్తే ఆ చలనాన్ని భ్రమణ చలనం అంటారు. ఉదాహరణకి ఫ్యాన్ తిరిగే చలనం. ఇక్కడ చూడండి, ఫ్యాన్ మధ్య బిందులో ఉండే అంటే ఫ్యాన్ సెంటర్లో ఉండే ఆ మధ్యలో ఉండే వృత్తాకార ఆ ఒక్క డివైస్ అంటే ఆ స్థానం నుంచి ఫ్యాన్ రెక్కలు కనెక్ట్ అయ్యి ఉంటాయి అన్నమాట. అటువంటి చలనాన్ని మనం భ్రమణ చలనం అంటారన్నమాట. అదేవిధంగా భూమి చలనం, భూమి కూడా ఏమవుతుంది, మొత్తం తన కేంద్ర బిందువు నుంచి మొత్తం దాన్ని కనెక్ట్ అయ్యి ఉండి భూమి మొత్తం తన తాను తిరుగుతూ ఉంటుంది. బొంగురం చలనం, బొంగురం ఆధార బిందువు మధ్యలో ఉంటుంది, కానీ బొంగురం మొత్తం కూడా ఆ ఆధార బిందువుతో కనెక్ట్ అయి ఉంటుంది. చక్రం కూడా అంతే, దాని ఒక కేంద్ర స్థానం మధ్యలో ఉండి చక్రం మొత్తం కనెక్ట్ అయి ఉంటుంది అనమాట, అంటే కలిసి ఉంటుంది. సార్ మరి వ్యతిరేకం ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ సూర్యుని చుట్టూ భూమి తిరగడం, సూర్యునికి భూమికి మధ్య లింక్ ఉండదు. సో ఆ యొక్క చలనం వృత్తాకార చలనం. ఇంకా దాని కాకుండా సైకిల్ చక్రం చలనం, సైకిల్ చక్రం మధ్య బిందువుకి సైకిల్ చివరికి ఊసలు ఉంటాయి కనెక్టింగ్, ఇలా మొత్తం కనెక్ట్ అయి ఉండే ఈ యొక్క చలనాన్ని ఏమంటామంటే భ్రమణ చలనం అంటారన్నమాట. నెక్స్ట్ కంపన చలనం. కంపన చలనం అంటే ఇక్కడ ఒక స్థిర బిందువుకి ఒక వస్తువు నిర్దిష్ట కాలంతో అటు ఇటు ఒకే మార్గం చలిస్తూ ఉంటే ఆ వస్తువు చలనాన్ని కంపన చలనం. ఇక్కడ చూడండి, ఒక స్థిర బిందువు ఆధారం చేసుకుని ఇక్కడ ఒక వస్తువుని ఒక తాడుకు కట్టి దాన్ని కొంచెం ఎత్తు వరకు లాగి వదిలితే అది ముందుకు వెనక్కి కదులుతూ ఉంటుంది, అంటే ఒక స్థిర బిందువు ఆధారంగా. సో ఆ విధంగా ఒక లోహపు గోళాన్ని పురులేని దారంతో ఒక స్థిర బిందువుకి వేలాడదీసి ఒక పక్కకి లాగి వదిలితే అది పటంలో చూపిన విధంగా స్థిర బిందువుకు అటు ఇటు నిర్దిష్ట కాలంలో చలించును. ఈ గోళం యొక్క చలనాన్ని మనం కంపన చలనం అంటారు. సో దీన్ని మనం కంపన చలనం అంటే కంపనం అంటే కంపించడం, ముందుకి వెనక్కి లేదంటే అటు ఇటు ఈ విధంగా, అంటే ఒక కేంద్రాన్ని ఆధారం చేసుకుని దాని నుంచి అది ముందుకి వెనక్కి తిరుగుతూ ఉంటుంది. కొన్ని ఉదాహరణలు గమనిద్దాం. కంపన చలనానికి ఉదాహరణలు: గోడ గడియారంలోని లోలక చలనం. పూర్వకాలం గడియారంలో కింద ఒక లోలకం ముందుకు వెనక్కి ఊగుతూ ఉంటుంది, అది కంపన చలనానికి ఉదాహరణ, కంపించడం అనమాట. విద్యుత్ గంట సుత్తి చలనం అంటే ఎలక్ట్రిక్ బెల్స్లోను స్కూల్స్లో వాటిలో ఎలక్ట్రిక్ బెల్స్ ఉంటాయి, చిన్న సుత్తి ఉంటుంది, అది గంటని కొడతా ఉంటుంది అనమాట వెనక్కి ముందుకి. సో ఇది కూడా కంపన చలనానికి ఉదాహరణ. సితారలోని తీగ చలనం, ఒక తీగని ఒక్కసారి లాగి వదిలితే అది వెనక్కి ముందుకి కదులుతూ ఉంటుంది, దానివల్ల మనకి శబ్దం కూడా వస్తూ ఉంటుంది. కుట్టు మిషన్లోని సూది చలనం, కుట్టు మిషన్లో సూది పైకి కిందకి ఒకే చోటన కదులుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మన కంపన చలనానికి ఉదాహరణలు. సో ఈ విధంగా మనకి చలనాలు ఎన్ని రకాలు, వాటి గురించి ప్రస్తావించడం జరిగింది. సో చలనాలు ఎన్ని రకాలు, వాటి గురించి వివరించండి అంటే కనుక మనం ఇవన్నీ కూడా మనం ఒక ఎస్ఏ క్వశ్చన్ మోడ్లో రాయగలగాలి. సో ఇప్పుడు మనం ఏం చెప్పుకున్నాం ఒకసారి మళ్ళీ చూద్దాం. ఒకసారి చలనం లేదా గమనంలో రకాలు. చలనాలు ఏంటి? సో చలనాలు ఎన్ని రకాలు, అవి ఏవి? చలనాలు మూడు రకాలు: స్థానాంతర చలనం, భ్రమణ చలనం, కంపన చలనం. స్థానాంతర చలనం అంటే ఏంటి? సో కాలంతో పాటు ఒక వస్తువు స్థానంలో మార్పు ఉంటే కనుక దాన్ని స్థానాంతర చలనం అంటారు. అది స్ట్రైట్ లైన్ అంటే సరళరేఖ మార్గమైనా పర్వాలేదు, భ్రమణ చలనమైనా పర్వాలేదు, అంటే వృత్తాకార మార్గమైనా పర్వాలేదు. నెక్స్ట్ భ్రమణ చలనం, వృత్తాకార మార్గం తిరిగే చలనాన్ని భ్రమణ చలనం అంటారు. కంపన చలనం, ఒక ఆధార బిందువు ఆధారం చేసుకుని అది ముందుకి వెనక్కి కానీ లేదా పైకి కిందకి కానీ కదులుతూ ఉంటే వాటిని కంపన చలనం అంటారు. రైట్. సో వాటికి ఉదాహరణలు. సో మళ్ళీ ఇక్కడ మనం స్థానాంతర చలనంలో మళ్ళీ రెండు రకాలుగా ఉన్నాయని మనం ఇక్కడ వివరించడం జరిగింది. స్థానాంతర చలనంలో మళ్ళీ రకాలు, స్థానాంతర చలనం మళ్ళీ మూడు రకాలుగా వివరించబడింది. ఒకటి రేఖీ chalanamu, రెండు వృత్తాకార chalanamu, మూడు భ్రమణ chalanamu. నెక్స్ట్ క్రమరహిత chalanamu, భ్రమణ chalanamu, కంపన chalanamu. సో క్రమరహిత చలనంలో రెండే రెండు మనకి ఇక్కడ వివరించడం జరిగింది. అవి ఏంటి? భ్రమణ chalanamu, అలాగే కంపన chalanamu. సో ఇక్కడ ఈ విధంగా చలనాలు ఎన్ని రకాలు ఏవి అంటే మనం ఎలా చెప్పగలగాలంటే కనుక చలనాలు మూడు రకాలు. అవి ఏమిటవి? స్థానాంతర chalanamu, భ్రమణ chalanamu, కంపన chalanamu. మళ్ళీ సైడింగ్ పెట్టాలి. స్థానాంతర chalanamu పెట్టి అంటే ఏంటో రాయగలగాలి. ఏంటి? ఒక వస్తువు కాలంతో పాటు తన స్థానంలో మార్పు ఉంటే అటువంటి చలనాన్ని స్థానాంతర chalanamu అంటారు. ఓకే, నెక్స్ట్ మళ్ళీ దాని కిందే స్థానాంతర చలనంలో రకాలు హెడ్డింగ్ పెట్టి మళ్ళీ వాటి గురించి రాయగలగాలి. ఏమంటే మళ్ళీ ఒకటి రేఖీ chalanamu, అవునా? రెండోది వృత్తాకార chalanamu. ఈ విధంగా మనం రాయగలగాలి. నెక్స్ట్ దాని తర్వాత మళ్ళీ భ్రమణ chalanamu. సో క్రమరహిత చలనం గురించి మళ్ళీ సైడింగ్ క్రమరహిత chalanamu, క్రమరహిత చలనం అని పెట్టి సైడ్ పెట్టి మళ్ళీ ఏం రాయాలి? ఇక్కడ భ్రమణ చలనం అని రాసి దాని గురించి చెప్పాలన్నమాట.
అంటే వివరించాలి. అంటే ఏంటి అంటే వస్తువు ద్రవ్యరాశి కేంద్రం లేదా వస్తువు ద్రవ్యరాశి కేంద్రం లేదా తన అక్షం ఆధారంగా ప్రయాణిస్తే ఆ చలనాన్ని భ్రమణ చలనం అంటారని చెప్పి వాడు ఉదాహరణ రాయగలగాలి. నెక్స్ట్ దాని తర్వాత కంపన chalanamu, ఇది కూడా ఈ విధంగా బొమ్మ వేసి దాని యొక్క ఉదాహరణ రాస్తే కనుక మనకి దీనికి 12 మార్కులు ఎస్ఐ క్వశ్చన్ ఒకటి ఇది, దీనికి 12 మార్కులు వస్తాయి అన్నమాట. సో ఈ విధంగా మీరు ఒక్కసారి జాగ్రత్తగా ఆ యొక్క దీన్ని బట్టి మీరు ఒకసారి నోట్స్ రాసుకుంటే కనుక ఎలా మనం రాయగలగాలని చెప్పేసి మీకు ఈజీగా ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో తర్వాత అంశంతో మనం మళ్ళీ ఒకసారి చర్చించుకుందాం.